మట్టి అయితే బురదగా ఉంది, బాగా బురదగా ఉంది. ఎంత ఎందుకు తీస్తున్నా అంటే గుంత మా ఇంటి వెనకాల చోటు ఉందన్నమాట. ఇల్లు ఎంత కొంచెం వేసుకున్నా 2 సెంట్ల చోటు ఉంది. ఇదంతా వెనకాల పాములు వచ్చేసినాయి. మొన్న అయితే ఇంట్లోకి వచ్చేసింది డైరెక్ట్ పాము. దాన్ని చంపడానికి ఎవరికి ధైర్యం చాలేదు, పెద్ద పాము వచ్చింది, వదిలేసాం అనమాట. మా నాన్న చెప్తే మా నాన్న ఏమన్నా అంటే చుట్టూరు పారి కట్టుకున్నా ఎంతో స్తోమత లేకుండా కూడా రేకులన్నా బాతుకో, ఎవరి ఒకరు సెకండ్ హ్యాండ్ రేకులు దొరికితే తెచ్చుకుని మా ఊళ్ళో తెలిసిన వాళ్ళు కష్టానికి వేసుకుని రేకులు తీసేసి ఉన్నారు. అంటే ఊరికేం కాదు, డబ్బులకే సెకండ్ హ్యాండ్ రేకులు ఇచ్చే తెచ్చుకొని చుట్టూరు బాతండి. అది కూడా చూపించు. పైగా 8 రేకులు బాత, 8 రేకులు బాతేసరికి అయిపోయింది. వీళ్ళు పొద్దుటి నుంచి చాలా గుంత బాగా ఎక్కువగా లోతు తీయాల్సి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తీసాం, ఇది ఇంకా ఒక పార వరుస ఇంకో కొంచెం తీయాలి, ఒక 6 అడుగు తీయాలి. ఎందుకంటే వర్షం వచ్చినా పెద్ద గాలి వచ్చినా ఏంటంటే పడిపోకుండా ఇంకా స్ట్రాంగ్గా నిలబడతానికి అనమాట. ఇంటి వెనకాల అంతా చూస్తే ఇంకా మా ఇల్లు దాటితే అన్ని పొలాలే, వెనక వైపు ఇంక ఇల్లులు ఏమి ఉండవు అనమాట. మా ఇల్లు దాటితే అన్ని పొలాలే. ఇటువైపు బారు బాతాలి, ఇటు అడ్డం బాతాలి రేకు. అటువైపు బాత పని లేదు, అటువైపు వేరే వాళ్ళ గోడ ఉందనమాట, సపోర్ట్గా ఉంటుంది. ఇంక ఇటు ఒక్కవైపు బాతుకొని బారుకి ఇదే కష్టం అనమాట. పొద్దున్నుంచి నా బిడ్డలు నేను పొద్దున్నుంచి శ్రమ పడుతుండే, ఎలా అలా చేస్తుండే. అసలు మేము బాతామో లేదు, చాలా అవుతుంది మట్టి పని చేయక. మట్టి పని చేస్తుంటే కష్టంగా డల్గా ఆయాసంగా ఉంది. నా బిడ్డలు ఇద్దరు అయితే వాళ్ళు కూడా చేస్తుండే నాతో పాటు. పాపం చేతులంతా బొబ్బలు ఎత్తి ఎర్రగా వస్తున్నాయి. గడపలుగుతో తవ్వుకొని తర్వాత మళ్ళీ తీసి రేకులు బాధ్యత కూడా చూపిస్తుండే ఇప్పుడు మీకు నేను.